రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అర్రహమానిర్ రహీం. మాలికి యౌమిద్దీన్. ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తయీన్. ఇహ్దిన సిరాతల్ ముస్తఖీమ్. సిరాతల్ లజీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్. ఆమీన్.
మాట్లాడొద్దు.
యమ్మా, దయచేసి మీరు ఎవరు మాట్లాడకుండా ఉంటే. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఈ రోజు విశ్వేశ్వరరెడ్డి గారు గృహంలో మా ముస్లిం సోదరులందరూ కూడా ఇఫ్తియార్ విందు ఇచ్చిన శుభ సందర్భంలో ఆయన, ఆయన భార్య, ఆయన పిల్లలు అందరూ ఆరోగ్యంగా ఉండాలని, వాళ్ళు నడుపుతున్న కాలేజీలు, వ్యాపారాలు కూడా అభివృద్ధి చెందాలని, దినదినాభివృద్ధి చెందాలని, ఎప్పుడు కూడా నిత్యం కళ్యాణం పచ్చతోరణంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, congress పార్టీని అధికారంలోకి తీసుకొస్తారని చెప్పేసి మేము ఈ రోజు ఇఫ్తియార్ విందులో మేమందరం ముస్లిం సోదరులందరూ కూడా నమాజ్ చేస్తూ ప్రార్థించాం. మా ముస్లింలకు ఇచ్చింది ఎవరయ్యా అంటే congress ప్రభుత్వం తప్ప రెండో వాళ్ళు ఎవరు ప్రొటెక్షన్ ఇవ్వలేదు. అదే కాబట్టి ఈ రాజమండ్రి పుట్టిన తర్వాత రాజమహేంద్రవరం మున్సిపాలిటీ ఉంది, ఇవాళ కార్పొరేషన్ అయిన తర్వాత కూడా ఇంతవరకు రాజమండ్రి సిటీలో ఇన్ని కనీసం 15-20 మసీదులు ఉన్న ఏ ముస్లిం కూడా సిటీ congress ప్రెసిడెంట్ ఇవ్వలేదు. ఇవాళ విశ్వేశ్వర రెడ్డి గారు ఈ ముస్లింలు కనిపెట్టి అబ్దుల్లా షరీఫ్ గారు ఎవరైతే నిక్కచ్చిగా 45 సంవత్సరాలు వేరే జెండా పట్టుకోకుండా ఎవరైతే ఉన్నారో చూసి ఆచితూచి షరీఫ్ గారికి ఈ పదవి ఇచ్చిన శుభ సందర్భంలో ముస్లిం సోదరులందరూ కూడా రెడ్డి గారికి మా హృదయపూర్వక నమస్కారాలు చెల్లిస్తూ వారెవరు కూడా ఆరోగ్యంగా ఉండి దినదినాభివృద్ధి చెందాలని, భారతదేశంలో మళ్ళా తిరిగి congress ప్రభుత్వం తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని దేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై congress.
ఈరోజు మన రాజమండ్రి నగరంలో జిల్లా congress పార్టీ కార్యాలయంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసేందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నాకు తెలిసి congress పార్టీ జిల్లా ఆఫీసులో మరి ఈస్ట్ గోదావరిలో అలాగే రాజమండ్రిలో కూడా పార్టీ ఆఫీసులో ఎప్పుడు కూడా ఇఫ్తార్ విందులు ఏర్పాటు చేయలేదు. ఫస్ట్ టైము మనం ఇక్కడ ముస్లిం సోదరుడికి షరీఫ్ భాయ్కి, అబ్దుల్లా షరీఫ్ గారికి నగర congress పార్టీ అధ్యక్షులుగా మన రఫీ గారి యొక్క సూచనల మేరకు ఆయన చెప్పిన దాని మీద ఆయన్ని నియమించడం జరిగింది. మరి రఫీ గారు కూడా చాలా సీనియర్ నాయకులు, ఆయన 14 ఏళ్ళు వెస్ట్ గోదావరి జిల్లా congress ప్రెసిడెంట్ గా ఆయన చేయటం జరిగింది. మరి ఈవేళ ఈ కార్యక్రమానికి మరి రఫీ గారు కానివ్వండి, మన షరీఫ్ గారు కానివ్వండి, మరి అలాగే పెద్దలు వడయారు గారు కానివ్వండి, అలాగే ఇమాం గారు, అలాగే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు, వీళ్ళంతా మరి congress పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, ముస్లిం పెద్దలు, సోదరులు అందరూ వచ్చారు. వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. congress పార్టీ మొదటి నుంచి ఒకటే స్లోగన్ అండి, ముస్లిం హిందూ బాయ్ బాయ్. అది మహాత్మా గాంధీ గారి కాలం నుంచి కూడా ముస్లిం హిందూ అంటే బాయ్ బాయ్ అని చెప్పి అప్పటి నుంచి కూడా రన్ అవుతుంది. ఈ భారతదేశంలో ముస్లిమ్స్ కి న్యాయం చేశారంటే ఎవరంటే congress పార్టీ మాత్రమే.
అలాగే ముస్లిమ్స్ కి 4% రిజర్వేషన్ ఇచ్చింది కూడా రాజశేఖర రెడ్డి congress పార్టీ తరఫున ఇచ్చాడు ఆయన. ఇంకా మిగతా పార్టీలన్నీ కూడా ముస్లిమ్స్ కి ఏమి కూడా ఇప్పుడు ఉన్నదైతే ముస్లిమ్స్ ని ఏ రకంగా అణగదొక్కాలని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు అణగదొక్కే ప్రయత్నాలు చేస్తున్నాయి తప్ప ముస్లిమ్స్ కి ఏ రకంగానే ఉపయోగపడట్లేదు. ఇవాళ రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఫీజు రింబర్స్మెంట్ వల్ల కానివ్వండి, ఆరోగ్యశ్రీ వల్ల కానివ్వండి, చాలా మంది ముస్లిం సోదరులు మరి చాలా ఎడ్యుకేషన్ లో బాగా డెవలప్ అవడం జరిగింది. మీ అందరికీ ఏంటంటే మళ్ళీ ఇదివరకే చెప్పాను నేను, జాంపేటలో ముస్లిం మటన్ అమ్ముతారు, చికెన్ అమ్ముతారండి. ఆయన దగ్గరికి వెళ్తే ఎంతమంది అంటే పిల్లలు అంటే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఏంటంటే ఏం చెప్తారంటే మా ముస్లింలు చదువు ఉండదు కదండి, ఏదో అలా చదువుతారు అన్నారు. తర్వాత మళ్ళీ కలిసినప్పుడు 10 ఏళ్ళు పోయిన తర్వాత కలిసినప్పుడు అడిగితే ఏమంటే పాపలు ఏం చేస్తారంటే మా అమ్మాయిలు ఇద్దరు కూడా డాక్టర్లు అన్ని చేస్తారని. నేను ఆశ్చర్యపోయాను. ముస్లింలు చదివించరు, అందులో ఆడపిల్లలు డాక్టర్లు అయ్యారంటే కేవలం రాజశేఖర రెడ్డి గారు దయండి, లేకపోతే మేము ఫీజు ఎక్కడ కడతామండి. అలాగే మా సరిబ్బాయి కూడా ఇద్దరు అబ్బాయిలు రోజు టోపీలు పెట్టి మీటింగ్ తెచ్చి వద్దే బాబు చదివించంటే ఏదో రాజశేఖర రెడ్డి గారి పుణ్యం అంటే ఫీజు రింబర్స్మెంట్ ఇద్దరు ఇంజనీరింగ్ చేస్తారు. అలా ముస్లిం సోదరులు చాలా మంది, ముస్లిమ్సే కాదండి అందరు కూడా ఫీజు రింబర్స్మెంట్ వల్ల అభివృద్ధి చెందారు. అది కేవలం
మైనారిటీస్ చాలా అన్యాయం జరిగింది సార్. ముస్లిమ్స్ ఉన్న దాంట్లో మైనారిటీస్ అంటే వాళ్ళు కూడా అయిపోయింది.
అలా మరి ఈవేళ ఈ congress పార్టీకి ముస్లిం సోదరులు అందరూ కూడా బాగా అట్రాక్ట్ అవుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఆహ్వానిస్తున్నాం, మీరందరూ కూడా రండి, సపోర్ట్ చేయండి. కేంద్రంలో మనం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకుంటే మనకి చాలా అన్ని రకాలుగా బెనిఫిట్ అవుతుంది. ఈ భారతదేశంలో అన్ని మతాల్లే అన్ని కులాల్లే అందరినీ సమానంగా చూసే పార్టీ ఏదైనా ఉందంటే ఒక్క congress పార్టీయే. ఎందుకంటే bjp ఒక మతతత్వ పార్టీ, తెలుగుదేశం ఒక కులాల పార్టీ, janasena ఒక కులం పార్టీ, అలాగే కులాలకి ఇప్పుడు వైఎస్ఆర్ కూడా ఒక కులం పార్టీయే. అలా ఈ కులాలకే మతాలు పార్టీలు ఉన్నాయి కానీ అందరినీ గౌరవించే పార్టీ ఏకైక పార్టీ మరి congress పార్టీ. కాబట్టి మీ అందరూ కూడా ముస్లిం సోదరులు అందరూ కూడా congress పార్టీకి మద్దతు ఇవ్వాలని కోరుతూ ఇవాళ వచ్చినటువంటి అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను అందరికీ కూడా. డెలివరీ ఎవరైనా లేడీస్ అంటే ఫ్రీ ఆటో, ఎవరికైనా యాక్సిడెంట్ అయితే ఫ్రీ ఆటో, అలాగా ఒక అంబులెన్స్ రన్ చేసి అందరికీ కూడా ఫ్రీగా చేయడం జరిగింది ఆపద్ బాంధవులాగా.
ఆపద బాంధవుడు.
అలాగే వైఎస్ఆర్ పార్టీలో దివ్యాంగుల దానికి స్టేట్ సెక్రటరీ కూడా చేయడం జరిగింది. దీన్ని ఈవేళ మా అందరి సమక్షంలోనూ మరి congress పార్టీలోకి, పూర్వం congress పార్టీలోనే ఉన్నాడండి, ఇప్పుడు మళ్ళీ congress పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అలాగే పైన ఆయన్ని
చేస్తారు.
ఈ పెద్దలందరి యొక్క సమక్షంలో జిల్లా దివ్యాంగుల congress దానికి చైర్మన్ గా నియమిస్తున్నారు. జిల్లా దివ్యాంగుల దానికి
చైర్మన్.
జిల్లా చైర్మన్ గా ఏంటి ఇప్పుడు షరీఫ్ గారికి
ఎంతో అదృష్టం ఉంటే కానీ ఆపద బాంధవులు దొరకరు.
ఈరోజు అన్నీ
ఎవరికి? నాకు 63 సంవత్సరాల congress చరిత్రలో మరి ఇలాంటి వాళ్ళు మేము సన్మానించుకుంటే వాళ్ళు ఎప్పుడు ఆరోగ్యంగా ఉండి దినదేవతలు చెందాలని, పేద ప్రజలకు సహకారం చేస్తాడని ఆపద బాంధవుడిగా గ్రహించి ఈ దండేస్తున్నాం.
Thank you.
అందరికి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడాను రంజాన్ శుభాకాంక్షలు చెప్తూ, మీరు ఇఫ్తార్ విందుకు వచ్చినందుకు మీకు అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, నేను 45 సంవత్సరాల నుంచి congress పార్టీలో ఉన్నాను. ఒకే పార్టీలో అలాగే ఉన్నాను. నేను ఏసీ రెడ్డి గారితో తిరిగాను, రౌతు సూర్యప్రకాష్ అందరితో తిరిగాను. అందరూ మారారు. ఏసీ రెడ్డి గారు కూడా తెలుగుదేశంలో మారారు, రౌతు సూర్యప్రకాశ్రావు కూడా వైసీపీలో మారారు. నేను మాత్రం వాళ్ళిద్దరు మారినా సరే వాళ్ళ గుమ్మం కూడా తప్పలేదు. నేనేమో congress పార్టీలో అలాగే అంటిపెట్టుకుని ఉన్నాను. ఇది అలాగే నేను వార్డు దగ్గర నుంచి, వార్డు మెంబర్ దగ్గర నుంచి నేను సిటీ చేస్తాను, జిల్లా చేస్తాను. ఇప్పుడు స్టేట్లో కూడా 15 సంవత్సరాల నుంచి సెక్రటరీ, అన్ని పోస్టులు congress లో సేవాదళంలో కూడా చేశాను, యూత్ congress లో సెక్రటరీ చేశాను. అన్ని పోస్టులు congress పార్టీలో అంత అభిమానం అలాగే ఉన్నందుకు నన్ను ఇంత విధిగా గుర్తించి మన రఫీ గారు, రఫీఉల్లా బేగ్ గారు నన్ను ఎక్కడ చూసా, రాజమండ్రిలో ఎక్కడ చూసా, ఆయనకి ఎస్వి రెడ్డి గారు మీటింగ్ పెట్టినప్పుడు ఆయన ఎక్కడో ఉంటే ఆహ్వానించేవాళ్ళు. ఆయన అప్పటి నుంచి చూస్తున్నారు. congress పార్టీలో congress పార్టీ మీటింగ్ ఉంటే షరీఫ్ గారు ఉంటారు అని ఆయన కన్ఫర్మ్ అయిపోయారు. ఆ టైప్లో ఆయన ఏం చేశారంటే నాకు అడిగారు, ఏమంటే మీరు ఉంటారా అంటే నేను జిల్లా congress మన స్టేట్లో ఉన్నాను కదండి, నాకు వద్దులేండి ఇంకా రెస్ట్ తీసుకుంటాను అన్నాను. అంటే ఆయన మన ఎస్ఎస్ రెడ్డి గారికి చెప్పి, ఆయన ఎస్ఎస్ రెడ్డి గారు కూడా ఆయన చెప్తే మాత్రం చెప్పినంత మాత్రం ఇస్తారా, పోటీ చాలా పోటీ ఉంది దాంట్లో. మన దాంట్లో సిటీ congress మాటలు కాదు, ఇంతవరకు congress రాజమండ్రి ముస్లిమ్స్లో కాదు ఎక్కడా కూడాను ముస్లిమ్స్కి సిటీ congress ప్రెసిడెంట్ ఇవ్వలేదు. అక్కడ ఎటు చూస్తే ఏం చేస్తారంటే వీళ్ళు మన పోస్టులు ఉంటాయి కదా రామనారాయణ గారు, మన పోస్టులు ఉంటాయి కదా, ఏది ముస్లిం యూత్లు ఉంటాయి, ఏది మైనార్టీలు ఉంటాయి, బొబ్బోట్లు ఉంటాయి, మా పోస్టులు మా మొహం మీద పాడేస్తారు. అది కూడా ఎలాగా 100 సార్లు తిరగాలి వాళ్ళ వెనకాల, బాబు బాబా తిరగాలి మన పోస్టులే. అటువంటిది ఈయన విశ్వేశ్వరరెడ్డి గారు గుర్తించి ముస్లిమ్స్కి న్యాయం చేయాలి, ఇంతవరకు ఇవ్వలేదు. రాజు అంత ఈ రాజు ఈయన ఎప్పుడైతే అనౌన్స్ చేశారో మన పసిల్లో మన రాయల్ మాస్క్లో వచ్చారు, అనౌన్స్ చేయగా అందరూ ఎంత ఆనందించారంటే ముస్లింలు పండగలా చేస్తున్నారు. అంటే ఏంటి, ఇంతవరకు ముస్లిమ్స్కి ఆ సిటీ congress ప్రెసిడెంట్ ఇవ్వలేదు. అంటే ఏంటి, మెయిన్ పోస్టులు ఎవరికి ఇవ్వరు.
మనకు సంబంధించి ఇస్తారు. అది దాని గురించి నేను ప్రత్యేకంగా మన రఫీవుల్లా బేగ్ గారు చెప్పడం, విశ్వేశ్వరరెడ్డి గారు దానికి ఏమో అవలంబించడం, నా మీద అభిమానం మీద ఆయన ఇవ్వడం, ఆయనకి నేను మన రఫీవుల్లా బేగ్ గారికి, విశ్వేశ్వరరెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు చేసుకుంటూ తెలియజేసుకుంటూ వాళ్ళకి అభినందిస్తూ, నేను ఎప్పుడు కూడాను విశ్వేశ్వరరెడ్డి గారు వెనకాల జిల్లా congress ఆయనకి ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా ఎక్కడ ఏ ఆయన సహాయం అంటే ఏంటి, ఆయన కూడా ఏ సహాయం అంటే ఆయనకి సహాయం చేసే పని మనకి అవసరం లేదనుకోండి. ఆయన ఏ మీటింగ్లో కానీ ఎక్కడైనా సరే నా వంతు పార్టీ తరఫున కృషి చేస్తానని మీ అందరి తరఫున నాకు ఈ పదవి ఇచ్చినందుకు నేను మరోసారి మన రఫీవుల్లా బేగ్ గారికి, విశ్వేశ్వర రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్తే, జై హింద్, జై congress.